Hi అండి, నేను మీ Kamala. Welcome to Women Needs YouTube channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా బంగాళదుంప ఫ్రై చూపించబోతున్నానండి. ఈ ఫ్రై కోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దినుసులన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వన్ స్పూన్ కారం వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత చిన్న సైజు ఉల్లిపాయను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అర కేజీ ఉడికించిన బంగాళదుంప ముక్కల్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వలన బంగాళదుంప ముక్కలకు సాల్ట్ పడుతుంది. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా కారం వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ బంగాళదుంప ఫ్రై రసం పప్పుచారులోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.